తెలంగాణ ఉద్యమ నేత తెలంగాణ రాష్ట ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి మహనీయుడు చేనేత సహకారోద్యమ నేత వాళ్ళ చేనేతతో పాటు కుల వృత్తుల యొక్క కంచంలో అన్నం ఎక్కువ అన్నం ఎక్కువ మారినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వారి యొక్క పదమూడవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారికి నివాళులర్పిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది నిజంగా భావితరాలకు ఒక స్ఫూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గతంలో అనేక మంది ఉద్యమకారుల చరిత్ర చదువుకున్న తప్ప ఇప్పుడున్న తరం కల్లార చూడలేకపోయినాం కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ వారి యొక్క చరిత్రను ఇప్పుడున్న తరం చూశారు వారి యొక్క కమిట్మెంట్ ఒక క్రమశిక్షణ వారి యొక్క ఆవేశం వారి యొక్క ఆలోచన వారి యొక్క పౌరుషాన్ని చూసిన తరం ఈ తరం ఎందుకంటే అంత వయసులో ఎనభై ఎనభై ఐదు వయసులో కూడా తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా తెలంగాణ ఉద్యమ ఏర్పాటుకు సంబంధించి ఢిల్లీలో ఆ చలిలో దీక్ష చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి కామన్ గా ఢిల్లీలో చలికాలం అంటే హీటర్లు వేసుకుంటారు రగ్గులు కక్కుంటారు తెల్లారిసరికి రగ్గులు పరుచు అవుతాయి హీటర్లు పనిచేయ్ అటువంటి చలిలో తొంభై ఏడు సంవత్సరాల కుండా లక్ష్మణ్ బాపూజీ గారు చలిలో దీక్ష అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏర్పాటు కోసం వారి కమిట్మెంట్ ఎంతో మనం గుర్తించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కానీ సైకిల్ యాత్ర పాదయాత్రలు మొట్టమొదటి సమాజానికి చూపెట్టే వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉప సభాపతిగా శాసనసభ్యునిగా మంత్రిగా ఉండి అనేక మందికి స్పూర్తి ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు దాంతో పాటు తెలంగాణ రాష్ట ఉద్యమ సందర్భంలో ఆయన యొక్క సొంత ఇంటినే ఆఫీస్గా మార్చి దారా దత్తం చేసిన గొప్ప వ్యక్తి త్యాగం చేసిన గొప్ప వ్యక్తి నాకు ఆస్తిపాస్తులు ముఖ్యం కాదు నాకు తెలంగాణ రాష్ట ఏర్పాటే ముఖ్యమని చెప్పి భావించిన గొప్ప వీరుడు కొండా లక్ష్మణ్ బాపూజీ నిజాం నిజాము రాజును అంతమందిస్తే తప్ప హైదరాబాద్ సంస్థానానికి విముక్తి లభించదని భావించి మీర్ ఉస్మాన్ అలీఖాన్ మీద పాంబు దాడికి పూర్తి రూపకర్త ప్లాన్ ప్లాన్ చేసినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాబు అంత ధైర్యంతో నా తెలంగాణ నాకు కావాలి హైదరాబాద్ సంస్థానానికి విలీనం కావాలని ఆ రోజుల్లో దాంతోపాటు స్వాతంత్ర్య ఉద్యమంలో కూడా అనేక సందర్భాల్లో జైలు పోయి గాంధీజీ మరిగా టో పెట్టుకుని ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి గుండలక్ష్మణ్ లక్ష్మణ్ బాబు వచ్చింది కాబట్టి వాళ్ళ నిజాం రాజును అంతమందించాలని చెప్పి భావించి మీ మీ ఉస్మాన్ అలీఖాన్ మీద బాంబు దాడికి ప్లాన్ రచించిన గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అటువంటి యొక్క మహనీయుడు వారిని స్పూర్తిగా తీసుకుని ముందు వలస అవసరం ఉన్నది రాష్ట ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా కుండా లక్ష్మణ్ బాపూజీ లాంటి యొక్క వీరుల యొక్క చరిత్ర త్యాగదళ్ల యొక్క చరిత్రను రాబోయే తరలకు అందించడానికి ఇలా పక్కా ప్లాన్ చేయాలని చెప్పి దాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాహపూజీని అవమానపరిచిన వ్యక్తులకు తెలంగాణ సమాజం గుణపాఠం చెప్పింది కాబట్టి అటువంటి ఇటువంటి వ్యక్తులను మనం ఆదర్శాలు తీసుకుని ముందు వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దాంతోపాటు సేవా పక్వాడ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినమైన సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి గాంధీ మహాత్ముని యొక్క జన్మదిన జయంతి అయినటువంటి అక్టోబర్ సెకండ్ వరకు సేవా పక్వాడ పేరుతో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం స్వచ్ఛత అభియాన్ చేస్తున్నాం దాంతోపాటు రక్తదాన శిబిరాలు ఎక్కడ రక్తదాన శిబిరాలు పెట్టినా కూడా డెబ్బై ఐదు మందితోని ఇవాళ రక్తదానం చేయించడం హెల్త్ క్యాంప్స్ ఇలా దివ్యాంగులకు సంబంధించి క్యాంప్స్ పెట్టడం గాని ఇట్లా సెమినార్స్ కానీ ఇట్లా అనేక విషయాల్లో ఇవాళ సేవా పక్వాడ పేరుతో ఇవాళ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఇలా సేవా పక్వాడ జాతీయ పార్టీ పిలిపినేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అంత ముందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం దాంతోపాటు వైద్య శిబిరాలు పెట్టడం అధికారికంగా రేపటి దీక్ష కాబట్టి సెకండ్ తర్వాత కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం అధికారికంగా వైద్య శిబి పెట్టబోతున్నాము జీఎస్టీకి సంబంధించి కూడా అంత మంచి సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు దీన్ని క్షేత్రస్థాయిలో ప్రజలకు వాస్తవ విషయాలు చెప్పాలని చెప్పి ఆలోచనతో దేశ వ్యాప్తంగా రేపటి నుంచి జీఎస్టీ విషయంలో కొనుగోలు కొనుగోలుదారులను సన్మానించడము షాపు యజమాన్లకు కూడా వాళ్ళను కలిసి వారి ద్వారా ఇవాళ మోడీ నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత చెప్పే ప్రయత్నం చేస్తాం దాంతోపాటు సెమినార్లు పెడుతున్నాం అన్ని ప్రాంతాల్లో రేపటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రతిరోజు ఉదయము సాయంత్రము జీఎస్టీ సంస్కరణల వల్ల సమాజంలో ప్రజలకు పేద ప్రజలకు ఏం లాభం జరిగింది ఏం న్యాయం జరిగింది అనే విషయంలో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి మేము ఈ విధంగా ముందువే ప్రయత్నం చేస్తున్నాం కొంతమంది పని లేని వాళ్ళకి ఇవే వాగుతామంటారు సూచనలు సలహాలు ఇవ్వాలి తప్ప వాళ్ళు చెప్పేటోళ్ళు ఇడ్లీ దోశ సరే జరిగితే దాన్ని తీసుకొస్తే తీసుకపోయి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం మార్చే ప్రయత్నం చేస్తాం ఇవాళ ఢిల్లీలో ఎవరు ఆర్థిక శాఖ మంత్రి ఎవరు నిర్మలా సీతారామన్ గారు తమిళనాడు సంబంధించిన వ్యక్తి ఆంధ్ర తెలంగాణతో సౌత్ తో వ్యక్తి కాబట్టి దుస్తు తీసుకొస్తే దాన్ని కూడా సరి చేసే ప్రయత్నం చేస్తారు దాని లేదా వాస్తవాలు నిలవకుండా ఇవన్నీ కొంతమంది ద్రోహులు చేశారు పని నిజంగా న్యాయం మరి వాళ్లే వ్యక్తులు జేఏసీ సంస్కరణల వల్ల ఏ ఇతర విషయాల్లో ఏం న్యాయం జరుగుతుందో కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడే దమ్ము వాళ్ళకుంద మంచి జరిగినప్పుడు దాన్ని మంచి అని ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి వాళ్ళకు ఆలోచనప్పుడు దాన్ని సూచనలు సలహాలుగా ఇచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళని సమాజము వ్యక్తులుగా గౌరవిస్తుంది Thank you